స్వాములు కానీ, శివస్వాములు కానీ, భవానీలు కానీ ఎంతమంది వచ్చినా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా ఇక్కడ రాయుడుపాకలు అంటే కాలుమూరు నుంచి రాయుడుపాకలో వెళ్ళే రోడ్లో కాలుమూరు రాయుడుపాకల మధ్యలో ఇక్కడ జరుగుతుంది. నల్లమిల్లి అదే NVB వెంచర్స్ ఈ లేఅవుట్లో పాత వెంచర్లు, మా పాత వెంచర్లో జరుగుతుంది. మూడు పూటలు కూడా ఎవరు వచ్చినా స్వాములకి ఏ ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ చేస్తాం. అలాగే ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడ స్నానాలు చేయడానికి కానీ ఇవన్నీ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా ఇక్కడ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ ఏదన్నా చెప్తే మేము దాన్ని రెక్టిఫై చేసుకునే ముందుకెళ్ళడానికి అది కూడా మేము ప్రిపేర్ తారీఖు వరకు జరిగింది స్వామి. ఈ నెల 23 వరకు స్వాములు కానీ, శివస్వాములు కానీ, భవానీలు కానీ ఎంతమంది వచ్చినా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా ఇక్కడ రాయుడుపాకలు అంటే కాలుమూరు నుంచి రాయుడుపాకలో వెళ్ళే రోడ్లో కాలుమూరు రాయుడుపాకల మధ్యలో ఇక్కడ జరుగుతుంది. నల్లమిల్లి అదే NVB వెంచర్స్ ఈ లేఅవుట్లో పాత వెంచర్లు, మా పాత వెంచర్లో జరిగింది స్వామి. మూడు పూటలు కూడా ఎవరు వచ్చినా స్వాములకి ఏ ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ చేస్తాం స్వామి. అలాగే ఏ ఇబ్బంది ఉన్నా ఇక్కడ స్నానాలు చేయడానికి కానీ ఇవన్నీ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా ఇక్కడ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ ఏదన్నా చెప్తే మేము దాన్ని రెక్టిఫై చేసుకునే ముందుకెళ్ళడానికి అది కూడా మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం స్వామి. దానికి ఏది లేదు. స్వామి శరణమయ్యప్ప. వెంకన్న బాబు.
ఇదే ఇదే అదే.
ఇవాళంతా ఇదే తెస్తాలే మనం.
నడు.
ఇటెలా?
రెండు కలిపి తీసుకురాను. చాలా మంది ఉన్నారు కదా.
టైం అయింది కదా.
మాకు మా గురుస్వామి లక్ష పెట్టేసాము. అది 40వ సారి.
దా స్వామి, కిషోర్ స్వామి దా.
పైనే కదా
ఓకే సార్, అలా కొద్దిగా.
పూజేమో అందరూ ఒకళ్ళు మాల అనేది రెండు మాలలు ఒకేసారి.